పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన National Action for Mechanised Sanitation Ecosystem పథకం అమల్లో భాగంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నమస్తే పేరుతో కార్యక్రమాన్ని సాలూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ TT Ratna Kumar, పట్నా శానిటరీ ఇన్స్పెక్టర్ బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మీటింగ్ అనేది పెట్టాను. మీ దగ్గరికి ఎంతమంది డైలీగా వస్తుంటారు వాళ్ళు. ఇప్పుడు దానికి సార్ దగ్గరికి ఏమో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి, మీ దగ్గరికి ఇద్దరు ముగ్గురు వచ్చారనుకోండి, అలా వాళ్ళ యొక్క డీటెయిల్స్ తీసుకోవడానికి మెయిన్ వాళ్ళకి గవర్నమెంట్ తరఫున ఏమైనా స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా అడాప్ట్ చేయడానికి గవర్నమెంట్ ముందుగా మీతో మేము మీతో మీటింగ్ పెట్టి సంప్రదించమన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఏ వయసు వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు భారతీయులైనా అనే విషయాన్ని.
ఎవరైనా వేస్ట్ కింద వేస్తారు. అది ఒక్కరు అవ్వచ్చు, రోడ్డు మీద ఎరుపు అవ్వచ్చు, సైకిల్ పట్టుకుని ఇంటికి వెళ్ళి అవ్వచ్చు. ఈ మూడు కేటగిరీలు దాని కిందకి వస్తాయి.
ఓకే.
అది ఇది నమస్తే ఒక ప్రోగ్రాం పెట్టింది గవర్నమెంట్. అందరూ ఇవన్నీ పొందుపరచాలి. ఇప్పుడు ఉదాహరణకి మేము ఎవరు వెళ్ళాలనుకో సాలలో అడుగుతాడు ఒక్క సభ లేదు, మీరు చెప్పినట్టు రోజు రోజుల కోసం మీ పాట వేసిన సార్ ఉండండి.
ఆ, లేదండి, మిమ్మల్ని ఎలాగ గ్రహిస్తున్నానండి.
సాలూరు ఎన్ని స్క్రాప్ షాప్ ఉంటే ఎంత స్క్రాప్ ఎక్కడి నుంచి వస్తుందని దానికి ప్రశ్న సమాధానం చెప్పను. ఇప్పుడు అమ్మినోడు లేకపోతే మీరు ఎక్కడి నుంచి కొంటారు సార్? ఇప్పుడు కనీసం మీరు
ఉన్నారు సార్.
మీరు
వెలకోవాలి.
క్వశ్చన్ రాను సార్. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఓన్లీ పేరు తెచ్చిన బెగ్గర్స్ టైప్లో మీరు చెప్పారు.
సార్.
కొంత ఎలా చేస్తున్నారు?
వీళ్ళు కాదు, వీళ్ళందరూ వెల్ సెటిల్డ్, ఎవరు ఈ సైకిల్ తీసుకోరు.
మంచిగానే వస్తారు కదా ఏదైనా.
వాళ్ళు వ్యాపారస్తులు, చిన్న చోట వ్యాపారస్తులు, వీధి వీధి తిరిగి ఇంటింటికి కొనేసి అమ్ముతారు.
అవి కూడా వాళ్ళు కూడా ఉదాహరణకి మీరు చెప్పింది వెలసెట్ అవ్వచ్చు. ఉదాహరణ మా పిహెచ్ఎల్ లక్ష రూపాయలు జీతం తీసుకున్నాడు వర్కరే, పదివేలు తీసుకున్నాడు వర్కరే.
ఎస్ ఎస్.
మా హైయెస్ట్ జీతం లక్ష ముప్పై వేలు డబ్బు తీసుకుంటాం వర్కరే, ఆడు వర్కరే. పదివేల రూపాయలు జీతం తీసుకుంటాం వాడు వర్కరే.